ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ ఆదేశాల మేరకు సోమవారం ఎన్నికల ప్రక్రియ నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య మహాసభ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిగా వెంపటి వెంకటేశ్వరరావు ఒక్కరే నామినేషన్ వేశారు. ఎన్నికల అధికారి వారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. అనంతరం నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన వెంపటి వెంకటేశ్వరరావు మాట్లాడారు.
ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ ఆదేశాల మేరకు సోమవారం ఎన్నికల ప్రక్రియ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా మాజీ అధ్యక్షులు వనమా వెంకటేశ్వర్లు, నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీశెట్టి శ్రీనివాసుల ప్రత్యక్ష పర్యవేక్షణలో నామినేషన్లు స్వీకరించారు. ప్రస్తుత అధ్యక్షులు మాశెట్టి అనంతరాములు అధ్యక్షతన ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య మహాసభ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిగా వెంపటి వెంకటేశ్వరరావు ఒక్కరే నామినేషన్ వేశారు. ఎన్నికల అధికారి వారిని ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించారు. అనంతరం నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన వెంపటి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా ఎన్నిక కావడానికి సహకరించిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అని అన్నారు. ఆర్యవైశ్య బీద విద్యార్థుల చదువుల కొరకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పారు. అదేవిధంగా ప్రతిరోజు అనేక మంది ఆర్యవైశ్యులు చిరు వ్యాపారాలు చేస్తున్నారని, వారందరికీ బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించే ప్రయత్నం చేస్తామని, అంతేగాక సంఘంలోని పెద్దవారితో మాట్లాడి వారికి ఆర్థిక సహకారం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పైడిమర్రి వెంకటనారాయణ, పైడిమర్రి నారాయణరావు, ఓరుగంటి ప్రభాకర్, ఇమ్మడి సోమనర్సయ్య, వెంపటి మధుసూదన్ రావు, యాద రమేష్, కర్ణాటి కిషన్ రావు, ఇమ్మడి రమేష్, కొండ్లే రవికుమార్, గుండా రమేష్, రామ్మోహన్ రావు, పందిరి సత్యం, పైడిమర్రి సత్యబాబు, చెల్లా ప్రకాశ్రావు, సాయిబాబా, నూనె నాగన్న, గాదంశెట్టి శ్రీనివాసరావు, వెంపటి ప్రసాద్, పోల సురేష్, వరగాని గోపికృష్ణ, ఓరుగంటి పాండు, నరసింహారావు, కాటేపల్లి నరసింహారావు, నాగేశ్వరరావు, కర్ణాటి కిషన్, తవిడిశెట్టి నాగేశ్వరరావు, సాయిబాబా, వెంపటి ప్రసాద్, చెల్లా అశోక్ తదితరులు పాల్గొన్నారు.